నిన్న రోజున జగన్మోహన్ రెడ్డి గారు అన్న వాడుకు వదిలేస్తారు నేను పవన్ గారి పార్టీ జనసేన పార్టీ అని చెప్పేసి నా కూతురు చేత చిన్న వీడియో తెలియజేశాను అయ్యా నా కూతురు ఆ ప్రాపర్టీ కాదండి பெரிய அமன்த்து பெரிய அந்தவர கொடுக்க தன்றி ஆத்வரம் கொடுக்கு அப்படி தண்டே செத்த காது செத்த பெயர் அம்மார் செத்த நான் ఎంత బ్యాగ్గా చెప్పినా జగన్ గారు సౌలర్గా ఉంటాను అది తెలియలేదు ఎవరు తెలియచినా కూడా దిగుపాను పార్టీలో చేరాను పక్క చూపు చూడటం వచ్చేంత కాదు